సూపర్ ఉంది.
నా పేరు రవి, బూరుగడ్డ, కౌడిపల్లి మండల్, Medak జిల్లా, నర్సాపూర్ నియోజకవర్గం, మేడం సునీత లక్ష్మారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన. kcr సార్ ఉద్యమ చరిత్ర, ఉద్యమం చేసినప్పటి నుంచి నాకు తెలుసు. 19 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఉద్యమం చేసినాం. ఉద్యమం మా కాలేజీ ముందు రాస్తా రోకోలు, బస్సులు ఆపి ధర్నాలు, డైలీ నిరాహార దీక్షలు చేసినాం. అప్పటి నుంచి kcr మనసులో ఉండిపోయి గుండెల్లో అభిమానం. అప్పటి నుంచి kcr మీద అభిమానం. ఓకే, అది ఉద్యమం చరిత్ర అయిపోయింది. మన telangana మనకు వచ్చింది. వచ్చిన తర్వాత మన సార్ 10 ఏళ్ళు పాలించిండు. 10 ఏళ్ళు పాలిస్తే పాలు నీళ్ళలాగా సూపర్, అసలు ఎక్సలెంట్ పాలించిండు. రైతులను ఆదుకుండు, మహిళలను ఆదుకుండు, అమ్మతాతలను ఆదుకున్నాడు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు నిరుద్యోగ వృత్తి ఇచ్చిండు. అది ఎస్సీలకు ఇచ్చిండు, రైతు బీసీ బంద్ ఇచ్చిండు, ఎస్సీ బంద్ ఇచ్చిండు. ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిండు. పెట్టిండు పథకాలు చాలా వరకు చాలా మందికి పేదలకు అభివృద్ధి చెందినాయి. కాకపోతే kcr కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ప్రతి రైతుకు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల ప్రతి రైతు పంటలు పండించుకోగలిగిండు. ఆ ఒక్క kcr సంకల్పంతో, నా గుండెల్లో అభిమానంతో పాదయాత్రకు మొన్న బర్త్డే రోజే వెళ్దాం అనుకున్నా, కుదరలేదు. ఇప్పుడు సభకి వెళ్తున్నా.